నిర్వహించిన పీబ్ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో కొత్తగా రూపొందించిన మూడు చట్టాలు భారతీయ న్యాయ సంహిత భారతీయ నాగరిక సురక్ష సంహిత మరియు భారతీయ సాక్ష్య అధినియం ఈ మూడు చట్టాలు రానున్న జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమలులోకి రానున్నాయి ఈ మూడు చట్టాలు భారత శిక్షా స్మృతి ఐపీసీ ఒక వెయ్యి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ డెబ్బై మూడు మరియు ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై రెండులను రీప్లేస్ చేయనున్నాయి ఈ మూడు కొత్త క్రిమినల్ చట్టాలలో సమకాలీన కాలం మరియు వాడుకలో ఉన్న సాంకేతికతలకు అనుగుణంగా అనేక కొత్త నిబంధనలు చేర్చడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ఐపీఎస్ రిటైర్డ్ మరియు మాజీ ఐజీ ఆఫ్ పోలీస్ అయిన ఈ దామోదర్ ఈ సమావేశంలో ప్రసంగిస్తూ సవరించిన క్రిమినల్ చట్టాలు మారుతున్న కాలానికి అవసరాలకు అనుగుణంగా నవీకరించబడ్డాయని అన్నారు అప్రాపరేట్ బాడీ అన్నారు తిరిగి వాటిని మార్చేంత వరకు ఏ ఏ చట్టాలు అయితే భారతదేశంలో ఉన్నాయో అవన్నీ కూడా ఉంటాయని ఇండియన్ ఇండిపెండెంట్ సెక్టర్ చెప్పారు అందువల్ల ఇవి కంటిన్యూ అవుతున్నాయి అన్నమాట పోలీసు వ్యవస్థ కూడా కలవనీలు కూడా కారణం ఏంటంటే మేము ఇప్పటికి కూడా ఇండియన్ పోలీస్ యాక్ట్ ఎయిటీన్ సిక్స్టీ వన్ ద్వారానే ఉంటున్నాం ఆ దేశాలు కూడా అదే అది సో ఈ మూడు చట్టాలను నూట యాభై సంవత్సరాలకు ముందు పెట్టారు అవి ఎందుకు పెట్టారు బహనిశీలమైనటువంటి మనల్ని పాలకులు అణివేయడానికి చేశారు అందువల్ల అది నేరస్తులకు అనుకూలంగా ఉంది ఎవరు నేరస్తులు మన పాలకులు నేరస్తులు అంటే బ్రిటిష్ వాళ్ళు దీన్ని తీసేయాలనేది ఉద్దేశం పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరం నుంచి కూడా ఈ డిమాండ్ ఉంది ఫిఫ్త్ లా కమిషన్ చైర్మన్ కేవి సుందరం గారు మొట్టమొదటిగా ఈ మూడు చట్టాలని మార్చాలని తీసుకొచ్చారు అనేక మంది చెప్తూ కూడా వచ్చారు తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అప్పటి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ ఎల్కే అద్వానీ గారు మల్లిముత్తు కమిటీ అని ఒక కమిటీని పెట్టారు వాళ్ళు చాలా ఎగ్జాస్టివ్ స్టడీ చేసి చాలా సమగ్రమైన మౌలికాంశాలు అంశాలలో చక్కటి రిపోర్ట్ కూడా ఇచ్చారు అయితే అటల్ బిహారీ వాజ్పేయి గవర్నమెంట్ మీకు తెలుసు కదా పదమూడు రోజులు అది కుక్కలు అది ఒక అందువల్ల అవి ఎందుకు ఆయన సిఫ్